తెలుగుదేశం పార్టీ అధిష్టానం విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి తక్షణమే ఇన్ఛార్జి నియమించాలని ముస్లిం మైనార్టీ నాయకుడు ఫతావుల్లా కోరారు. గత 2 సంవత్సరాలుగా విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని నాని కేవలం కోఆర్డినేటర్గా మాత్రమే వ్యవహరిస్తున్నారు అని తెలిపారు. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడే వ్యక్తుల్ని సామాజిక సమీకరణల దృష్ట్యా ముస్లింలకు మొదటి ప్రాధాన్యతనివ్వాలని, పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరిని ప్రకటించినా అతని విజయం కోసం శ్రమిస్తామని తెలిపారు.
పత్రికా సమావేశానికి వచ్చిన మీడియా సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర స్టార్ట్ చేశారో ఆ పాదయాత్ర ప్రారంభించక ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ అనేక ఇబ్బందులకు గురి చేసింది. పాదయాత్ర స్టార్ట్ అయిన తర్వాత కూడా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించినా కూడా నారా లోకేష్ గారు ఎక్కడా కూడా జంకకుండా, ఎక్కడా కూడా ఒక్క అడుగు కూడా వెనక్కు వేయకుండా పాదయాత్రను పూర్తి చేసుకొని, పాదయాత్ర కంప్లీట్ అయిన తర్వాత లక్షలాది మందితో బహిరంగ సభ ఏర్పాటు చేసుకోవటం, ఆ బహిరంగ సభకు రాష్ట్ర నలుమూలల నుంచి ప్రజానీకం హాజరవటం మనం చూసాం. మేము నారా లోకేష్ గారికి పాదయాత్ర కంప్లీట్ చేసినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, హాజరైన ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా పాదయాత్ర కంప్లీట్ అయిన తర్వాత బహిరంగ సభకు అతిథిగా హాజరైన పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మనం తెలుగుదేశం పార్టీ పరంగా చూస్తే రాష్ట్రం మొత్తంలో ఎక్కడా కూడా ఏ నియోజకవర్గమైనా ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జిగా ఉంటారు, లేదా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి ఇన్ఛార్జిగా ఉంటారు. అలాగే మన విజయవాడ పార్లమెంట్లో చూసుకున్నా కూడా జగ్గయ్యపేటలో పోటీ చేసి ఓడిపోయిన నాయకుడు ఇన్ఛార్జి, మైలారం చూసినా, నందిగాం చూసినా, ఈస్ట్ చూసినా, సెంట్రల్ చూసినా కూడా ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేశారో వాళ్లే ఇన్ఛార్జీలుగా
ఆడ కెమెరా స్టాండ్ ఉంది చూడు. కెమెరా స్టాండ్.
స్ట్రాటజికల్గా గైడ్ చేసేది రాబిన్ శర్మ టీము. కానీ ఈ రాబిన్ శర్మ టీం పశ్చిమ నియోజకవర్గంలో ఇన్ఛార్జిని ఎవరు పెట్టాలనేది చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఇంతవరకు సజెషన్ చేయలేకపోయింది.
ఈ రాబిన్ శర్మ టీంని నమ్ముకుంటే తెలుగుదేశం పార్టీకు చాలా నష్టం చేకూరుస్తుందని నేను చంద్రబాబు నాయుడు గారికి కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ బలమైన నాయకత్వం, తెలుగుదేశం పార్టీకు బలమైన నాయకత్వం జలీల్ ఖాన్ గారు ఉన్నారు. 2 సార్లు ఎమ్మెల్యే చేశాడు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అమ్మాయి పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి ఆయన. అలాగే ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు ఉన్నారు, నాగుల్ మీరా గారు ఉన్నారు, అలాగే రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా మొహమ్మద్ ఫతావుల్లా నేనున్నాను. కానీ రాబిన్ శర్మ టీంకి మాత్రం ఈ నాయకత్వమే కనబడటం లేదు. ఇక్కడ ముస్లిం నాయకత్వమే లేనట్టు రాబిన్ శర్మ టీము చంద్రబాబు నాయుడికి తప్పుడు సలహాలు, తప్పుడు నివేదికలు, ప్రలోభాలకు లోనై తప్పుడు నివేదికలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, రాబిన్ శర్మ టీంకి నమ్మకుండా, ప్రలోభాలకు గురై ఇచ్చే రిపోర్టులను నమ్మకుండా తెలుగుదేశం పార్టీకు 30 సంవత్సరాల నుంచి ఎవరు కష్టపడుతున్నారు, 10-20 సంవత్సరాల నుంచి ఎవరు కష్టపడుతున్నారు, ఎమ్మెల్యేగా ఉండి వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీకి ఎవరు వచ్చారు పార్టీ కోసం, ఇవన్నీ ఆలోచించి జలీల్ ఖాన్ గారికి పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ప్రకటించాలని తెలియజేస్తూ, ఇక్కడ పోటీ చేసే అవకాశం కూడా ముస్లిం అభ్యర్థికే కేటాయించాలని మేము బలంగా నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి చేస్తున్నాం. ఇక్కడ కనుక జలీల్ ఖాన్ గారిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే పశ్చిమ నియోజకవర్గం 20,000 మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తూ, మరొక్కసారి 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 నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి ఈ రాబిన్ శర్మ టీం ఇచ్చే నివేదికలను పక్కన పెట్టి తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నవాడిని, తెలుగుదేశం పార్టీ జెండా మోసేవాడిని, తెలుగుదేశం పార్టీ కోసం కేసులు పెట్టుకున్న వాళ్ళని, తెలుగుదేశం పార్టీ కోసం వ్యాపారాలను వదులుకొని తన ఫ్యామిలీని వదులుకొని పాటుపడే నాయకుడిని ఇక్కడ ఎమ్మెల్యేగా ప్రకటించాలని కోరుతూ, అలాగే ఆయారాం గయారాములు చాలామంది వస్తుంటారు, వస్తారు, 5 నెలలు పనిచేస్తారు, 3 నెలలు పనిచేస్తారు, ఎలక్షన్లో ప్యాకేజీ తీసుకొని బయటికి వెళ్తారు, బయట నుంచి మళ్ళీ లోపలికి వస్తారు. ఇటువంటి వాళ్లను రాబిన్ శర్మ టీం చెప్పినా కూడా మీరు పక్కన పెట్టి ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తారో వాళ్ళకే ఎమ్మెల్యే సీటు అలాగే ఇన్ఛార్జి ప్రకటించాలని తెలియజేస్తున్నాను.
ఒకవేళ జలీల్ ఖాన్ గారు
అంగీకరిస్తానికి ఆయన వయసు రీత్యా కానీ ఆరోగ్యం రీత్యా కానీ ఆయన రెడీగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తానికి ఆల్రెడీ ఆయన రెడీ అయిపోయారు. అన్ని హంగులు అన్నీ ఏర్పాటు చేసుకుంటారు. నాకు అవకాశం ఇచ్చినా కూడా నేను కూడా సిద్ధంగానే ఉన్నాను. నాకు అవకాశం ఇచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో పశ్చిమ నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తానికి ఎవరికి ఇచ్చినా కూడా సిద్ధంగా ఉన్నారు. మేము చెప్పేది ఏంటంటే పార్టీకి ముందు నుంచి ఉన్నవాళ్ళు, పార్టీకి పనిచేసేవాళ్ళు, ఇంతకుముందు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వాళ్ళకి ఇస్తే మంచిదని మేము కోరుతున్నాం.
ఆల్రెడీ ఎంపీ ఆల్రెడీ ఎంపీ ఎంఎస్ బేగ్ని ప్రకటించేశాడు కదా.
సార్, చంద్రబాబు నాయుడు.
ప్రకటించిన తర్వాత మళ్ళీ జలీల్ ఖాను మీరు రంగంలోకి వస్తున్నారు, ఓకే వస్తున్నారు. ఇన్నాళ్ళు మీరు సైలెంట్గా ఉన్నారు. కరోనా టైంలోనే ఎన్నో ఎన్నో విధాలుగా మీరు సహాయం చేసిన వాళ్ళు మధ్యలో గ్యాప్ తీసుకున్నారు. ఇప్పుడు తెర మీదకి వచ్చి జలీల్ ఖాన్కి కానీ మీకు కానీ ఇమ్మంటున్నారు. ఆల్రెడీ ఆయన ప్రకటించాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది?
ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జి ప్రకటించాలన్నా, ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించాలన్నా, కనీసం డివిజన్ ప్రెసిడెంట్ని ప్రకటించాలన్నా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. మా నాయకుడు కేసీఆర్ నాని గారు కాదు. కేసీఆర్ నాని గారు విజయవాడ పార్లమెంట్ సభ్యులు, గౌరవ సభ్యులు. కానీ ఇన్ఛార్జిని ప్రకటించాలన్నా, ఎమ్మెల్యేగా ప్రకటించాలన్నా, కేసీఆర్ నాని గారిని కూడా ఎంపీగా ప్రకటించాలన్నా మ్యాండేట్ ఇచ్చేది, బీఫామ్ ఇచ్చేది నారా చంద్రబాబు నాయుడు గారు. కేసీఆర్ నాని ప్రకటించే వ్యక్తి ఇక్కడ అభ్యర్థి ఏ రోజు కూడా కాడు, కాలేడు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరి వైపు అయితే వేలెత్తి చూపుతారో అతనే కార్పొరేటర్, అతనే ఎమ్మెల్యే, అతనే ఎంపీ.
రెండుసార్లు ఢిల్లీ వెళ్ళి కలిసి వచ్చాడు కదా మరి ఈయనే అక్కడ
2 సార్లు కలవచ్చు, 2 సార్లు కలవచ్చు, 200 సార్లు కలవచ్చు.
ఏమన్నా ఒప్పందం జరిగినాయేమో.
అచ్చెన్నాయుడు గారు ప్రకటించలేదు, లోకేష్ గారు ప్రకటించలేదు, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించలేదు. కేసీఆర్ నాని గారు బీఫామ్ ఎవరి దగ్గర తీసుకోవాలి? ఎవరి దగ్గర తీసుకోవాలి? పార్టీ అధ్యక్షులు వారి దగ్గర తీసుకోవాలి. మరి ఆయనకి ఏమైనా ప్రత్యేక ఇది ఇచ్చారా మీరు ప్రకటించుకోండి ఎమ్మెల్యేలు? కానీ ఇంకొక మాట, కేసీఆర్ నాని గారు పశ్చిమ నియోజకవర్గం గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ముస్లిం నాయకత్వాన్ని ఇక్కడ నుంచి తీసేయాలి, ఇక్కడ నలుగురు ఐదుగురు ఉన్నారు, నేను ఫలానా వ్యక్తికి ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నా అంటే వేరే వాళ్ళు లేరా? ఎందుకు ఆయన మీద మీకు ఎక్కువ ప్రేమ? మీరు నందిగాంలో ఎందుకు ప్రకటించట్లేదు క్యాండిడేట్ని? మీరు మైలవరంలో ఎందుకు ప్రకటించట్లేదు? మీరు సెంట్రల్లో ప్రకటించే దమ్ము మీకు లేదా కేసీఆర్ నానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా? అంటే పశ్చిమ నియోజకవర్గం ముస్లింలు ఉన్నారు, ముస్లిం సామాజిక వర్గం ఎక్కువ ఉంది కాబట్టి మీరు ఇక్కడ నాటకాలు ఆడుతున్నారు. మీరు ఏ సెంట్రల్లో ప్రకటించండి, పశ్చిమ నియోజకవర్గం ప్రకటిస్తానికి మీరెవరు? ప్రకటిస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించాలి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఎవరిని సయ్య చేస్తే వాళ్ళే ఎమ్మెల్యే అభ్యర్థి ఇక్కడ.
మీరు డైరెక్ట్‌గా అధికారులను ఎవరైనా కలిసే అవకాశం ఉందా దీని గురించి చర్చ చేయడానికి?
ఇన్ఛార్జ్
అంటే చంద్రబాబు నాయుడు గారు.
మేము ఆల్రెడీ మా అధ్యక్షులు గారికి విన్నపించుకుంటున్నాం, అలాగే మా ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి చెప్తున్నాం, అచ్చెన్నాయుడు గారికి చెప్తున్నాం, ఇప్పుడు మీడియా ద్వారా కూడా మేము చెప్తున్నాం.
హ్మ్.
ఎందుకంటే మేము ఎవరిని ఫలానా వ్యక్తికి ఇవ్వబాకండి చెప్పట్లేదు, మమ్మల్ని ఇవ్వండి. ఫలానా వ్యక్తి సీనియర్ ఉన్నాడు, జలీల్ ఖాన్ 2 సార్లు ఎమ్మెల్యే, వాళ్ళ అమ్మాయి పోయినసారి పోటీ చేసింది కాబట్టి హక్కు ఎక్కువ ఆయనకు ఉంది, ఆయనకి ఇన్ఛార్జ్ ఇవ్వండి అని మేము కోరుతున్నాం.
అదే మీ పేరు కూడా వినపడుతుంది కదండి ఇన్ఛార్జిగా వాళ్ళ.
నాకు ఇచ్చిన నేను రెడీ, నాకు ఇచ్చిన నేను రెడీ. ఏ రోజు నేను పార్టీలో నాకు ఆ పదవి కావాలి, ఇది పదవి కావాలి నేనైతే అడగలేదు. ఇస్తే మాత్రం నేను తప్పకుండా నాకు ఇచ్చిన బాధ్యతను నెరవేరుస్తాను.
ఇన్ఛార్జ్ చేయకుండా.
ఇప్పుడు పార్టీ
కేశినేని నాని.
గారు కదండి.
అధికారం ఎవరికి ఇచ్చినా మీరు సహకరిస్తారా గ్రూపులు లేకుండా?
ఎవరికి ఇచ్చినా, చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇచ్చినా మేము సహకరిస్తాం. కానీ ఎవరైతే పార్టీకి ముందు నుంచి పనిచేశారో సీజనల్ పొలిటీషియన్కి ఇవ్వద్దని మాత్రం కోరుతున్నాం.
బుద్ధ వెంకన్న కానీ నేనే ఎమ్మెల్యే నుంచి ఉంటానని చెప్తున్నాను. నాగుల మీరాకు ఇద్దరికి ఎవరికైనా కంపల్సరీ వాళ్ళకే ఇవ్వాలనుకుంటున్నారు. మరి మీరేం స్పందిస్తారు?
అంటే మేము వాళ్ళకి వ్యతిరేకం కాదండి, వాళ్ళకి ఇచ్చినా కూడా మేము పనిచేస్తాం. కానీ మనం కోరేది ఏమిటంటే విజయవాడ వెస్ట్ దగ్గర నుంచి శ్రీకాకుళం పలాస వరకు ముస్లిం సామాజిక వర్గానికి ఇచ్చే నియోజకవర్గం ఎక్కడైనా ఉందా? లేదు. కాబట్టి ఇది ముస్లిం సామాజిక వర్గానికే ఇవ్వాలి అనేది మేము బలంగా కోరుతున్నాం.
ఇప్పుడు ఎంపీ గారు
ఎందుకంటే అవకాశమే లేదు. బీసీలకి అయితే చాలా స్థానాలు ఉన్నాయి ఈ మధ్యలో, విజయవాడ నుంచి శ్రీకాకుళం వరకు. కాబట్టి ముస్లింకి ఇవ్వండి. ముస్లింలో ఎవరైతే పార్టీలో ఉన్నారో ముందు నుంచి పనిచేస్తున్నారో వాళ్ళకి ఇవ్వండి. మేము
ప్రకటించినట్టు ఆయన ప్రకటించిన అభ్యర్థికే టికెట్ తెచ్చుకుంటే మీరు ఆయన్ని సపోర్ట్ చేసి గెలిపించుకుంటారా?
తప్పకుండా సైకిల్ గుర్తుపై ఎవరు పోటీ చేసినా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా తల వంచి మేము పనిచేస్తాం. కానీ అమ్మను కూడా ఆకలేస్తుంది భోజనం పెట్టమని అడిగే హక్కు మాకుంది, మా నాయకుడి దగ్గర అడిగే హక్కు మాకుంది. కాబట్టి మేము మాకు ఇవ్వండి, జలీల్ ఖాన్ గారికి ఇన్ఛార్జ్గా ప్రకటించండి ముందు మేము అడుగుతాం.
ఓకే.
సరే, ఇంత ముందర ఇదే కేసు.
పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేసరికి ఇక్కడ కొంతమంది నాయకులు ప్రత్యేకమైన సృష్టించి ఇక్కడ ఇన్ఛార్జీ లేకుండా ఈ రోజు వరకు చేశారు. తెలుగుదేశం పార్టీ యొక్క రూల్స్లో కోఆర్డినేటర్ అనే వ్యక్తికి, కోఆర్డినేటర్ అనే పదవికి ఎక్కడా కూడా పవర్స్ లేవు. కానీ కోఆర్డినేటర్ అనేది ఒక నెల, 2 నెలలు, 3 నెలల కోసం వేస్తారు. కానీ ఇక్కడ వచ్చేసరికి గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని గారు 2 సంవత్సరాల నుంచి కోఆర్డినేటర్గా ఉన్నారు. ఇక్కడ ఇంతవరకు ఇన్ఛార్జిని ప్రకటించలేకపోయారు. అంటే ఇక్కడ ముస్లిం సామాజిక వర్గం ఎక్కువగా ఉంది, ముస్లిం సామాజిక వర్గంలో ఇక్కడ నాయకత్వం ఉంది తెలుగుదేశం పార్టీలో అని ఆ సామాజిక వర్గ నాయకత్వాన్ని మీరు కించపరుస్తానికి, ఆ నాయకత్వాన్ని తెలుగుదేశం పార్టీ నుంచి తీసివేస్తానికి 2 సంవత్సరాల నుంచి మీరే కోఆర్డినేటర్గా కేశినేని నాని గారు ఇక్కడ వ్యవహరిస్తున్నారు. మేము ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి మనం వినతి చేసేది ఏమిటంటే, ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన, 2 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన వ్యక్తి మన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు జలీల్ ఖాన్ గారు. అలాగే పోయినసారి జలీల్ ఖాన్ గారి అమ్మాయి షబానా ఖాతూన్ పోటీ చేసి 54,000 ఓట్లు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఆమె తెచ్చుకుంది. మరి ఇన్ఛార్జి ఎవరిని పెట్టాలండి? ఇన్ఛార్జ్ ఎవరుంటారు ఈ నియోజకవర్గానికి? న్యాయపరంగా చూస్తే జలీల్ ఖాన్ గారిని ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టాలి. కానీ ఇక్కడ వర్గాలు తెచ్చుకొని ఎవరైతే కార్ డోర్లు తీస్తారో వాళ్ళతో ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారు.
మేము ఈరోజు ఒకటే చెప్తున్నాం, ఎలక్షన్ ఇంకా 2-3 నెలలే ఉంది కాబట్టి ముందు ఇక్కడ ముస్లిం అభ్యర్థిని మీరు ఎమ్మెల్యేగా ప్రకటించాలి, అలాగే ఇన్ఛార్జిగా ప్రకటించాలి. న్యాయపరంగా అయితే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో జలీల్ ఖాన్ గారిని ఇన్ఛార్జిగా ప్రకటించాలని మేము కోరుతున్నాం. అలాగే ఇక్కడ మనం చూస్తే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు.
అంటే అప్పుడు మీ కోఆప్షన్ మెంబరే సార్, ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రకటిస్తున్నారు కదా, మీ ఇద్దరికి ఏమైనా విభేదాలు ఉన్నాయా?
ఏ విభేదాలు లేవండి, అంతా తెలుగుదేశం పార్టీ.
ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ చేయకుండా అసలు ఎవరు ఆపుతున్నారండి?
నేను మా పార్లమెంట్ సభ్యులు ఆయన అన్నాను కదా ఇలా.
Okay right.
Incharge చేయకుండా ఎవరు ఆపుతున్నారు? ఇందాక డోర్లు ఇన్ఛార్జ్ చేయకుండా ఎవరు ఆపుతున్నారండి?
ఏమండి,
ఇందాక డోర్లు తీసే వాళ్ళు ఆపుతున్నారని చెప్పారు కదా,
ఎవరు ఆపుతున్నా అందరికి ప్రజలకు తెలుసు అది.
మీరు చెప్పండి సార్.
ఎందుకంటే ఎక్కడా ఆపలేదు. ఈస్ట్లో ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఇన్ఛార్జి, సెంటర్లో ఆపలేదు, మైలవరంలో ఆపలేదు, జగ్గంపేటలో ఆపలేదు, నందిగాంలో ఆపలేదు. ఇక్కడ ఆపుతున్నారంటే ఇక్కడ ముస్లిం సామాజిక వర్గం నాయకత్వంలో ఉంది కాబట్టి ఆ నాయకత్వాన్ని తీసివేయాలి అనేది ఏని తెస్తున్నారు, బీని తెస్తున్నారు, సిని తెస్తున్నారు, డీని తెస్తున్నారు. ఒక నాయకత్వం లేకుండా ఇక్కడ చేసేస్తున్నారు, ప్రీ ప్లాన్గా చేస్తున్నారు.
Okay
Nani గారేనా మీ అనుమానం?
ఎవరు చేస్తున్నారంటే ప్రజలకు తెలుసు.
ఓకేనండి.
ఓకేనా?
Okay right.
ఓకేనా.